మెదక్ తారకరామ నగర్ కాలనీలో బతుకమ్మ సంబరాల కోసం అభయ హనుమాన్ దేవాలయం వద్ద ట్రాక్టర్ క్లీన్ చేయడం జరిగింది. మరియు బతుకమ్మ కుంట దగ్గర కూడా క్లీన్ చేయడం జరిగింది. కార్యక్రమంలో కౌన్సిలర్ నర్మదా శ్రీధర్ యాదవ్, హరిత మిత్ర అవార్డు గ్రహీత తిమ్మనగర్ అనిల్ కుమార్ మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
స్థానిక నాలుగో వార్డులో ఉన్నటువంటి తారక రామనగర్లో ఈరోజు బతుకమ్మ పండుగ మరియు దసరా ఉత్సవాలకు సంబంధించి ఈ యొక్క హనుమాన్ టెంపుల్ ముంగట మరి మహిళలందరూ కూడా బతుకమ్మ ఆడేటటువంటి స్థలం ఇది తారక రామనగర్ కాలనీలో. అటువంటి కాలనీలో ఈ రోడ్డు విస్తరణలో భాగంగా మరి ఆ రోడ్డు అంతా కూడా ధ్వంసమై మరి కాలనీ హనుమాన్ టెంపుల్ ముంగట మరి బతుకమ్మ ఆడలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఆ పరిస్థితులను గమనించి మున్సిపల్ ద్వారా ఈ యొక్క అసౌకర్యాన్ని తొలగించాలని మరి ప్రత్యేక అధికారులైనటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్ గారు వారి కృషి, మరి చైర్మన్ గారి కృషి, మున్సిపల్ మరి సిబ్బంది అయినటువంటి లోకల్ వార్డు ప్రత్యేక అధికారి దౌలయ్య గారు మరియు అవారి హజారి శేఖర్ గారు వారి యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి కాలనీలో బతుకమ్మ పండుగ కానీ దసరా పండుగ కానీ మహిళలందరూ కూడా, మహిళలు మరియు స్థానిక కాలనీ వాసులందరూ కూడా ఆనంద ఉత్సవాలతో జరుపుకోవాలని, ఈ యొక్క ఎటువంటి ఆటంకులు ఉండకుండా వారికి సకల సౌకర్యాలు కల్పించే విధంగా మున్సిపల్ శాఖ తరపున మేము సర్వశక్తుల ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ఈ కృషిలో భాగంగా మాకు తోడ్పాటును అందించినటువంటి మున్సిపల్ జవాన్ హజార్ శేఖర్ గారు మరియు ప్రత్యేక అధికారి దౌలయ్య గారు మరియు స్థానిక ప్రజలు, మున్సిపల్ చైర్మన్ గారు చంద్రపాల్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ కాలనీకి ఈ అభివృద్ధికి మరియు మహిళలకు బతుకమ్మ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి లైట్లు కానీ మరి ఈ రోడ్ల ఈ ఈ మట్టి ఈ మొరం కొట్టించేసి ఈ సౌకర్యం కానీ వారు కల్పించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.